Hello everyone, welcome to 64 Arts. ఈరోజు వీడియో ఏంటంటే 3 కేజీల ఆవకాయ పచ్చడి. అది కూడా ఏంటంటే నేను కప్పులతోటి గ్రాములతో చెప్తా. ఎందుకు ఇలా చెప్తున్నానంటే కనుక మీరు ఎక్కడ దూరంగా ఉంటారు, జస్ట్ ఏంటంటే 3 కేజీలు పెట్టుకుంటే సంవత్సరం అంతా వస్తుంది. మీ వాళ్ళందరూ కూడా చాలా దూరంగా ఉంటారు. అలాంటప్పుడు ఆవకాయ పచ్చడి తినాలనిపిస్తుంది. అది తినాలనిపించినప్పుడు సంవత్సరం అంతా తినాలిగా. చక్కగా ఏంటంటే మీకు ఏంటంటే కొలతలతో చెప్పాను అనుకో అర్థం కాదు. అందుకోసం ఏంటంటే చక్కగా కప్పు కొలతలతోటి గ్రాము కొలతలతోటి చెప్తానండి. ఈ ఆవకాయ పచ్చడి పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది. ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే ఇక్కడ రండి చూడండి. ఇవి వచ్చేటప్పటికల్లా ఒక 2 కేజీలు అండి. ఒక 100 గ్రాములు అటు ఇటు తగ్గినా పర్లా, అంటే లోపల టెంక అదంతా కూడా పోద్ది కాబట్టి 2 కేజీలు మామిడికాయలు తెచ్చాను అనుకోండి చక్కగా ఇవి వస్తాయి. దాదాపు 1600 అటు ఇటుగా వస్తాయి అన్నమాట. సో మామిడికాయ సెక్షన్ అయిపోయింది. తర్వాత ఇప్పుడు కొలతలు, కారం. ఈ యొక్క కాయలకి 1600 గ్రాముల కాయలకి మీరు ఏంటంటే కారం వచ్చి 2 కప్పులండి. చూసారు కదా, 2 కప్పులు కారం. చూడండి, 2 కప్పులు కారం. సో కారం అయిపోయింది. సో తర్వాత ఉప్పు. ఈ ఉప్పు కూడా ఏంటంటే 2 కప్పులతో ఉప్పు, కేవలం దీనికే ఈ కొలత అన్నమాట. చూడండి చక్కగా ఉప్పు కూడా ఈ 2 కప్పులతో ఉప్పు పెట్టుకున్నాం. ఓకే, చక్కగా నీట్గా వస్తుందన్నమాట. ఎవరు అడగక్కర్లే, మీరు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అంతా. ఆ తర్వాత వచ్చేటప్పుడు ఆవపిండి, ఆవాలు తెచ్చుకొని మనం మిక్సీలో వేస్తున్నాం అనుకుంటే వచ్చేస్తుంది. ఇది కూడా ఈ ఆవపిండి కూడా 2 కప్పులతో అనమాట ఆవపిండి. తర్వాత వచ్చేటప్పుడు కొద్దిగా మెంతులు. ఇదేంటంటే ఊరికే చల్లటం, ఇది పెద్ద ఇబ్బంది ఏం కాదు. కాకపోతే దీనికి ఏం చెప్తున్నానంటే వెల్లుల్లి వేయట్లా. ఎందుకు వేయట్లా అంటే వెల్లుల్లి కావాలంటే ఒక 50 గ్రాములు వెల్లుల్లి వేసుకోండి. ఆ కలిపేటప్పుడు మీరు ఎక్కడ వెల్లుల్లి వేయాలో కూడా మీకే అర్థం అవుతుంది, అప్పుడు చెప్తా. ఈ కలిపే పద్ధతిలో కూడా చెప్తా. ఆ తర్వాత వచ్చేటప్పటికల్లా నూనె అండి. నూనె ఏం చేశానంటే 1 లీటర్ నూనె, ఓ ఎంఎల్లో చెప్పాలనుకోండి 950 ml చక్కగా. మామూలుగా ఇండియా ఉందనుకోండి లీటర్ వస్తుంది కాబట్టి పెద్ద ఆయిల్ కొద్దిగా ఎక్కువైనా ఇబ్బంది ఏం లేదు. సో లీటర్ ఆయిల్ చూసారు కదా, ఆవకాయ కావాల్సినవి అన్నీ కూడా చక్కగా ఉప్పు, కారము, ఆవపిండి, మెంతులు, నూనె అన్నీ రెడీ చేస్తున్నాం కదా. ఇప్పుడు కలిపే పద్ధతి నేను చెప్తా. కలిపే పద్ధతి కూడా మీరు జాగ్రత్తగా చూడండి, పర్ఫెక్ట్గా చేసేస్తారు. నాకు నేను చెప్పిన పద్ధతిలో చేస్తే ఈ గ్రాము ఈ కప్పు కొలతలతో పర్ఫెక్ట్గా 3 కేజీలు వస్తుంది, నో డౌట్ అనమాట. ఇప్పుడు కలిపే పద్ధతికి వెళ్ళిపోదాం, ఓకేనా? సో మొత్తం మన ఆయుధాలన్నీ రెడీ చేసుకున్నాం. ఇప్పుడు కలిపే పద్ధతి చెప్తా. ఏమండి, ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. చూశారు కదా, కాస్త ఏంటంటే ఫ్యాన్ వేసామా కారం అంతా మీదకి వస్తుంది, అందుకని చెమట పట్టుద్ది. ఇట్లా అన్నప్పుడు ఆ చెమట చుక్క పడినా కూడా చక్కగా ఏంటంటే పచ్చడి అంతా కూడా పాడవుద్ది. కాబట్టి కొద్దిగా ఊరికి ఇట్లా అనుకుంటూ ఉండండి మధ్య మధ్యలో, కొద్దిగా కాబట్టి పెట్టేస్తా. ఫస్ట్ ఏం చేద్దామంటే చూడండి, ఫస్ట్ సాల్ట్ మొత్తం అంతా పెద్ద బేషన్లో కలుపుకోండి. తర్వాత వచ్చేటప్పటికల్లా చూశారు కదా కారం, మీకు ఇందాక కొలత కూడా చక్కగా చెప్పాను. ఇదేంటంటే గడ్డలు ఉంటాయి ఉప్పులో, జాగ్రత్తగా కలుపుకోండి. 2 చేతులు పెట్టాలి, 2 చేతులకు తడి లేకుండా చూసుకోండి, అది చాలా ఇంపార్టెంట్. ఆ తర్వాత ఆవపిండి, ఆవపిండి అండి.
ఒక్క నిమిషం లేట్ అయినా ఘాటుగా ఉంటుంది, కాస్త తలకి సైడ్ పెట్టుకోండి, అది చాలా ఇంపార్టెంట్. చూడండి ఇలా కలిపేటప్పుడు చూడండి ఇట్లాగా కొద్దిగా జాగ్రత్తగా కలుపుకోండి. ఘాటు వచ్చిందనుకోండి తుమ్ములు గిమ్ములు ఇవన్నీ కూడా వస్తాయి. మన మానవ సహజం అండి ఇదంతా, దాన్ని చేయగలిగింది ఏమీ లేదు. అయిపోయింది. ఇప్పుడు ఏం చేస్తారంటే మామిడికాయ ముక్కలు చూడండి, మామిడికాయ ముక్కలు ఇప్పుడు ఏం చేస్తే రెండు చేతులు పెట్టాలి, అందుకే రెండు చేతులు శుభ్రంగా పెట్టుకోండి. ఫస్ట్ కొన్ని తీసుకోండి, దీని మీద ఏం చేస్తారు, నూనె కొద్దిగా చక్కగా మీరు ఏం చేస్తారంటే ఇట్లాగా ఈ ఆయిల్ పట్టాలి ముక్కలకి, గుర్తుపెట్టుకోండి. ఈ ఆయిల్ పట్టిందనుకోండి ముక్కలకి పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. చక్కగా ఏం చేస్తారంటే ఇదిగోండి ఈ డబ్బాలు. ఫస్ట్ ఏంటంటే కొద్దిగా కారం వేయండి కింద, ఓకే. తర్వాత ముక్కలు దీంట్లోనే ఏంటంటే కొద్దిగా చూడండి, కొద్దిగా మెంతులు. ఆ తర్వాత ఏం చేస్తారంటే ఆ పైన కూడా కొద్దిగా నూనె, మళ్ళీ కొద్దిగా ముక్కలు, తర్వాత మళ్ళీ కొద్దిగా నూనె, ఆయిలు కారము ఉప్పు అంతా పట్టాలి. సింపుల్గా ఒక్కడనే చేస్తున్నా, ఎందుకంటే ఎక్కడ దూరంగా ఉంటారు కాబట్టి ఒక్కడనే ఎందుకు చేస్తున్నానంటే ఇలా చేసుకోవటం చెప్పడం అనమాట. ఓకే, ఇప్పుడు ఏం చేద్దాం, కొద్దిగా ఈసారి ఎత్తేద్దాం బేషన్. కొద్ది కొద్దిగా కలుపుకున్నాం అనుకోండి పర్ఫెక్ట్గా వస్తుంది, అంతకుమించి ఏం లేదనమాట. ఒక 2 నిమిషాలు లేట్ అవుద్ది అంతే, అంతకుమించి పెద్ద నష్టం ఏం లేదు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇందాక చేశా కదా, ఇప్పుడు ఏంటంటే ఆ పైన వెల్లుల్లి వేసుకునే ఉద్దేశం ఉంటే ఒక 4-5 వెల్లుల్లి వేసుకోండి. అట్లా ప్రతి స్టెప్ అనమాట. ఫస్ట్ ఈ కారం కలుపుకున్న కారంలో ముక్కలు వేయటం, దాని మీద ఆయిల్ వేయటం, ఆ తర్వాత దీంట్లో ఇలా వేసేయటం. ఒక 2 నిమిషాలు లేట్ అయినా కూడా పర్ఫెక్ట్గా చూసి చేయండి. చూడండి ఎంతసేపు పెట్టా నేను, ఇది కరెక్ట్గా నేను లైవ్ ప్రకారం చేస్తున్నట్టేగా మీకు చెప్పండి, కటింగ్ ఎక్కడన్నా ఉందా? తర్వాత మెంతులు చక్కగా ఈసారి మొత్తం వేసేస్తాం.
కొద్ది కొద్దిగా వేసుకోండి, నెయ్యి తర్వాత కూడా వేసుకో, కొద్ది కొద్దిగా వేసుకోండి, నూనె పైన కూడా వేయాలి. అలాగే ముఖ్యంగా ఏంటంటే తర్వాత కూడా 2 రోజులు జాగ్రత్తగా తడి లేకుండా కలపాలి. చూసారా, చూడండి పైకి చెమట పడుతుంది చూసారా, ఇట్లా ఇట్లా అనుకోండి, నీళ్ళు పడినాయి అనుకోండి పచ్చడి అంతా పాడవద్దు. ఓకే, మళ్ళీ చక్కగా దీంట్లో వేసేయండి ఆవకాయ పచ్చడి. మీ ఆయన కూర్చోబెట్టండి. ఆ తర్వాత దీంట్లో ఉంది కదా ఇదంతా కూడా దీంట్లో వేసేసేయండి. పూర్వం అండి ఈ ఆవకాయ దీంట్లో అన్నం కలిపేది ఈ గిన్నెలోనే, కొద్దిగా అన్నం వేసి కలిపి పిల్లలకి పెట్టేవాళ్ళు. ఇది దీంట్లో రైస్ వేసి అలా ముద్ద పెట్టేవాళ్ళు. గుర్తుకొస్తున్నాయా ఏమన్నా? చూడండి. తర్వాత మళ్ళీ మెంతులు కొద్దిగా ఎక్కువ వేసుకోబాకండి, తక్కువే వేసుకోండి. చెప్పా కదా ఈ టైంలో వెల్లుల్లి. ఆ తర్వాత ఏం చేస్తారంటే ఈ ఆయిల్ అంతా కూడా దీని మీద పోసేయండి. రెండో రోజు చక్కగా మళ్ళీ కలపాలి, గుర్తుపెట్టుకోండి. ఓకే, అట్లాగేంటంటే కనుక ఇదిగోండి, నా ప్లాస్టిక్లో కలుపుతున్నాను అనొద్దండి, నా దగ్గర ఇది లేక నేను కలపలేకపోయాను. స్టీల్ కానీ దీంట్లో కాకుండా ఏదైనా దాంట్లో కలుపుకోండి. నా దగ్గర లేక టైంకి నేను చూసుకోలేదు, అందువల్ల. ఓకేనా? మామిడికాయ పచ్చడి చేసుకొని అలాగే రెండో రోజు మూడో రోజు కూడా బాగా కలపాలండి. అప్పుడు కూడా తడి అనేది మాత్రం ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి. కరెక్ట్గా మూడో రోజు నుంచి మీరు వేరే ఏదైనా గాజు దాంట్లో చిన్న చిన్నవి ఉంటాయి కదా, దాంట్లో మార్చుకోండి. అట్లాగే నేను ఇంకో విషయం ఏంటంటేనండి, ఇందులో వాడే ఆయిల్ మీ పప్పు నూనె కానీ లేదా వేరుశనగ నూనె కానీ, అంటే పల్లి నూనె అంటారు కదా, పల్లి నూనె అంటే గ్రౌండ్ నట్ ఆయిల్ అనమాట. ఇది వాడితే మంచి టేస్ట్ వస్తుంది. మీకు అవకాశం ఉండి దొరికితే కనుక ఖచ్చితంగా సీసం ఆయిల్ అంటారు, ఆవ నూనె పప్పు నూనె అంటారు, అది వాడటం నేర్చు, అది వాడండి, అద్భుతంగా ఉంటుంది, ఎలాంటి సందేహం లేదు. తడిగిడి అట్లాంటి ఏం లేకుండా జాగ్రత్తగా చూసుకోండి, పర్ఫెక్ట్గా మీకు వచ్చేస్తుంది. ఆ తర్వాత ఏం చేస్తారు మీరు, ఫ్రెష్గా ఏం చేస్తారంటే రైస్ పెట్టుకొని ఒట్టిపప్పు చేసుకొని దాని మీద నెయ్యి వేసుకొని కలుపుకొని కొత్త ఆవకాయ మాత్రం 2-3 రోజులు తినండి, అద్భుతం, అమోఘం అనమాట. ఓకేనా? మళ్ళీ మీ కలుస్తాను. నా పేరు జీవీఆర్ అండి. జై హింద్. గుర్తుపెట్టుకోండి, చేసిన రోజు కొద్దిగా రైస్ వేసి వద్దు తినండి. కాసేపు అయిన తర్వాత చక్కగా తినేసి, ఏమండి పెరుగన్నం కూడా తినేసేయండి, తర్వాత అద్భుతంగా ఉంటుంది. ఓకేనా? మీ జీవీఆర్, జై హింద్, thank you.